అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు చంద్రహారం. ఈ కథ రాసిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు. ఇక కథ విందామా? రాత్రి 8:30 అయ్యింది. భోజనం చేసి వచ్చానో లేదో ఇంటాయన పిలిచాడు. రామచంద్ర, నీకు ఫోను అన్నాడు. వెళ్ళి రిసీవర్ తీసుకున్నాను. నాన్నగారు. చిన్న, నేనురా అన్నారు. ఏమిటి నాన్నగారు అన్నాను. చిన్న, మా అమ్మ. ఇక ఆ తర్వాత మాట్లాడలేకపోయారు. నా గుండె జారిపోయింది. ఎప్పుడు అడిగాను. ఇప్పుడే 10 నిమిషాలు అయ్యింది అన్నారు. నేను వస్తున్నాను అని చెప్పాను. చెప్పవలసిన వారికి చెప్పి డబ్బులు సమకూర్చుకుని బస్టాండ్కి వచ్చేసరికి ఆఖరి బస్సు వెళ్ళిపోయింది. రోడ్డు మీదకి వచ్చి ఒక లారీ దొరికితే అందులో ఎక్కాను. అర్ధరాత్రి దాటింది ఇల్లు చేరేసరికి. అడుగు పడలేదు. నాన్న వచ్చి తీసుకువెళ్లారు. ఇంటి ముందు స్థలంలో 4 తడికలు కట్టి అందులో పడుకోబెట్టారు మా అమ్మని. ప్రశాంతంగా ఉంది. పెద్దవాళ్ళు కొంతమంది హరినామ స్మరణ చేస్తున్నారు. రాత్రంతా మనుషులు వస్తూనే ఉన్నారు. తెల్లవారి 9 గంటలకి 4 క్వాలీస్లు వచ్చాయి. హైదరాబాద్ నుండి పెదనాన్న, అమ్మ, పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, మా అమ్మలు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. మా అమ్మకేం తక్కువ, పిల్లలు ప్రయోజకులు అయ్యారు. మనవలు అభివృద్ధిలోకి వచ్చారు. అందరం కలిసి ఆర్భాటంగా సాగనంపాం. భోజనాలు అయ్యాయి. సెలవులు లేవని నా కజిన్స్ అందరూ తిరుగు ప్రయాణం అయ్యారు. నువ్వు వస్తావుట్రా, డ్రాప్ చేసి వెళ్తాం అన్నాడు మా సూర్యం అన్నయ్య. లేదులే, నేను 15 రోజులు సెలవు పెట్టి వచ్చాను అన్నాడు. బేషైన పనిచేసావురా, నువ్వుంటే మీ నాన్నకు కొండంత అండ అన్నాడు తలపండిన తాతయ్య వరసాయన. ఎంతైనా వాడికి మా అమ్మంటే అభిమానం అంది మరొక ముసలావిడ. అమ్మకు కోపం వచ్చింది. అభిమానాలు ఎవరికి లేవట? పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి అన్నేసి రోజులు సెలవులు దొరకొద్దు అంది విసురుగా. ఆ మాట నిజమే. మా పెదనాన్న పిల్లలు, అత్తయ్య పిల్లలు అందరూ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, వేల కొద్దీ సంపాదనలు. నేను ఒక చిన్న ఊళ్ళో గ్రామీణ బ్యాంకుల్లో అటెండర్ని. నాకు చిన్నప్పటి నుంచి చదువు అబ్బలేదు. ఇంట్లో ఉండి మా అమ్మ గారం ఎక్కువై పాడైపోతున్నానని తన వెంట తీసుకెళ్లాడు మా పెదనాన్న. వారం తిరగకుండా పారిపోయి వచ్చేశాను. నా కర్మకు నన్ను వదిలేశారు. ఇంటర్ గట్టెక్కించి ఇక చదవనని మొండికేస్తే బ్యాంకులో అటెండర్ ఉద్యోగం ఇప్పించాడు మా పెద్ద మామయ్య. మా అమ్మ బాధపడితే వాళ్ళంతా బంగారాలు తింటారా, వీడు తినకపోతాడా అంది మా అమ్మ. రెండో రోజు నుండే మా అమ్మ కర్మ ప్రారంభించారు. పెద్దమ్మ, పెదనాన్న, అత్తయ్యలిద్దరూ మాత్రమే ఉన్నారు. మిగిలిన వారంతా వెళ్ళిపోయారు. ఇంటి పనంతా అమ్మ చూసుకుంటూ ఉంటే పెద్దమ్మ, అత్తయ్యలు కబుర్లు చెప్పుకుంటూ కాఫీలు తాగుతూ కాలక్షేపం చేసేవాళ్ళు. మొన్ననే కూకట్పల్లిలో స్థలం కొన్నాం, 10 లక్షలు అయింది. అందులో ఇల్లు కట్టి పారేస్తే పిల్లలిద్దరికీ చెరో ఇల్లు అమరుతుంది. డైమండ్ ఎగ్జిబిషన్లో డైమండ్ సెట్ కొనుక్కున్నా, చౌకగా వచ్చింది, 2 లక్షలు అంటూ లక్షల మీద మాట్లాడుకుంటారు.
మా పెదనాన్న పెద్ద మామయ్య ఒకే డిపార్ట్మెంటు, సరి సమాన పదవులు. మా బావ దేశాన్ని దోచుకు తినేస్తున్నాడని ఈయనంటే, మా బామ్మర్ది గుడిని గుళ్ళో లింగాన్ని మింగేస్తున్నాడని ఆయన అంటూ ఒకరి గుట్టు మరొకరు బయట పెట్టేసుకుంటూ ఉంటారు. మా చిన్న మామయ్య కాంట్రాక్టరు, దిట్టంగా సంపాదిస్తున్నాడు. మాకో బాబాయ్ ఉన్నాడు, అమెరికాలో ఉంటాడు. అమెరికా వెళ్ళాక 4-5 సార్లు వచ్చాడు అంతే. వాళ్ళ పిల్లల్ని ఫోటోలో చూడటమే. మా అమ్మ కర్మకాండ సలక్షణంగా ముగిసింది. 12వ రోజు ఆశీర్వచనం అయిపోయింది. అంతా వెళ్ళిపోయారు. పెదనాన్న అత్తయ్యలు కూడా ప్రయాణం అయ్యారు. కృష్ణ, అమ్మ బంగారం ఆడపిల్లలకి ఇవ్వాలిగా అన్నారు పెదనాన్న. అలాగే అన్నయ్య, అమ్మకి 3 పెట్ల చంద్రహారం ఉంది, అది ఇద్దరూ ఎలా పంచుకుంటారో వాళ్ళ ఇష్టం అన్నారు నాన్న. అమ్మేసి చెరిసగం తీసుకుంటాం అంది పెద్దత్తయ్య. ఎన్నాళ్ళ నుంచో నా మనసులో ఉన్న కోరిక బయట పెట్టాను. మా అమ్మ చంద్రహారం నాకు కావాలి అన్నాను. అందరూ తెల్లబోయారు. అదేమిట్రా, మా అమ్మ బంగారం నీకెలా వస్తుంది అంది చిన్నత్తయ్య. ఇది వాడికి పుట్టిన బుద్ధి కాదులేవే సుధా, వెనక పెద్దవాళ్ళ నుండి నాటకం ఆడిస్తున్నారు అంది పెద్దత్తయ్య విసురుగా. ఏమిటి ఆ మాటలు అని కసిరారు నాన్న. అంత నాటకాలు ఆడాల్సిన కర్మ మాకేం పట్టలేదులే అమ్మా అంది అమ్మ. వ్యవహారం ఇంకా ముదరక ముందే నేను కల్పించుకున్నాను. నాకు ఊరికే వద్దు, దాని ధర నేను ఇస్తాను, నాకు ఆ చంద్రహారం కావాలి అన్నాను. అత్తయ్యలు మొహాలు తేటపడ్డాయి. సరే అయితే శ్రావణ మాసంలో అమ్మ పేరు మీద కొత్త నగ చేయించుకుంటాం, ఈలోగా డబ్బిచ్చి పట్టుకెళ్ళు అని గడువు పెట్టి వెళ్ళిపోయారు. అమ్మ నా తల వాచేలా చివాట్లు పెట్టింది. ఇప్పటికే పీకల దాకా మునిగి ఉన్నాం, పైగా ఇదొకటా? డబ్బిచ్చి కొనుక్కున్న ఆ మాట తెలియని వాళ్ళు ఆ బంగారం మనం కాజేసాం అనుకుంటారు. ఎందుకు వచ్చిన ఆ ప్రతిష్ట? నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంది. నేను వినలేదు. 2 నెలలు గడువు ఉంది. ఆ నగ విలువ 32,000 అంత డబ్బు సమకూర్చడం నా బోటి సామాన్యుడికి మాటలు కాదు. మోజుపడి కొనుక్కున్న సెకండ్ హ్యాండ్ స్కూటర్ అమ్మేశాను. నా ఒంటి మీద ఉన్న గొలుసు, ఉంగరాలు అమ్మేశాను. నెలవారీ కడుతున్న చీటీ పడి తీసుకున్నాను. ఎలాగైతేనే డబ్బులు సమకూర్చుకుని హైదరాబాదు వెళ్ళి చిన్నత్తయ్యకి డబ్బులు ఇచ్చి గొలుసు తీసుకున్నాను. వెళ్ళకపోతే నిష్ఠూరాలు ఆడతారని పెదనాన్నింటికి వెళ్ళాను. వివరాలు తెలుసుకుని బుగ్గలు నొక్కుంది పెద్దమ్మ. ఈ మధ్య గ్రాముకి 30 రూపాయలు తగ్గింది. అందులోనూ పాత బంగారం బజార్లో అమ్మితే 28,000కు మించి రాదు. ఆ మిగిలినది నీకు ఆవదం అంటించింది సుధా. నువ్వో వెర్రి వెంగళప్పవి, ఇప్పుడంతా డబ్బు పోసి ఆ మోటునగ ఎందుకు చెప్పు? ఆ డబ్బు పెడితే కొత్త డిజైన్లు కోకొల్లలు అంది. నేను ఆ మాటలేం పట్టించుకోలేదు. నాకు కొండెక్కినంత ఆనందంగా ఉంది. ఏదో 4 మెతుకులు కతికి వచ్చి రైలెక్కాను. ఇంటికి వచ్చి అత్తయ్య ఇచ్చిన ప్లాస్టిక్ డబ్బా మూత తీసి చూశాను. కెంపు రంగు పట్టుగుడ్డ మూట. ఆ పట్టుచీర మా అమ్మ పెళ్ళిదట. చిరిగిపోతే జరీ తీసి వెండి కరిగించిందట. ఆ చీరను ముక్కలుగా చించి ఎన్ని విధాలుగా వాడుకునేది మా అమ్మ. పదిలంగా మూట విప్పాను. 3 పేటల చంద్రహారం, లక్ష్మీదేవి రాళ్ల బిళ్ళకి 5 రింగులు, 3 రింగులకి గొలుసులు, 2 రింగులు ఖాళీ. కళ్ళనీళ్ళు తిరిగాయి. మా తాతయ్యని ఎరగను నేను. మా నాన్నంటే తాతయ్యకి మా అమ్మకి తగని అభిమానం.
పై చదువులు చదివే అవకాశం ఉన్నా అనారోగ్యంతో ఉన్న తాతయ్యని వదిలి వెళ్ళడం ఇష్టం లేక వ్యవసాయం చేసుకుంటూ ఇంటి పట్టునే ఉండిపోయారు నాన్న. నేను పుట్టడమే అర్భకంగా పుట్టానంట. అమ్మకేదో జబ్బు చేసిందంట. అందుకే మా అమ్మే పెంచింది నన్ను. నా ఊహ తెలిసేసరికి ఈ గొలుసు ఇలాగే ఉండేది మా అమ్మ మెడలో. ఇక్కడ ఖాళీలు ఉన్నాయేం అని అడిగితే 5 పేట్ల గొలుసు చిక్కిపోయి 3 పేటలు అయ్యింది మీ తాతయ్య ప్రయోజకత్వం వల్ల అనేది నవ్వుతూ. తాతయ్య మంచివాడు కాదా అంటే, కళ్ళు పోతాయి వెదవకాన, మీ తాతయ్య చాలా మంచివాడు. ఖర్చులు ముంచుకొస్తుంటే ఆయన మాత్రం ఏం చేస్తారు? పెద్ద సంసారం, బాధ్యతలు, నా ఆరోగ్యం, నా ఐశ్వర్యం అనుకునే మనిషి కాదు. నాకు చాలానే ఉండేది బంగారం. వంకి, వడ్డానం, కాసుల పేరు అన్నీ పోయాయి. ఇది ఒక్కటి మాత్రం నన్ను అంటిపెట్టుకుని ఉంది అనేది. ఇది అమ్మలేదా అంటే, అమ్మేవారే, అభిమానం అడ్డొచ్చింది. ఇది నా పుట్టింటి వారు పెట్టిన బాలతొడుగు, అచ్చి వచ్చిన ఆభరణం. అమ్మలేదన్న మాటే గాని ఎన్నిసార్లు తాకట్టుకు వెళ్ళి తిరిగి వచ్చిందో లెక్కలేదు. ఎన్ని కష్టాలు గట్టెక్కించిందో, ఎన్ని అవసరాలు కాదుకుందో చెప్పలేను. మీ బాబాయ్ చదువుకి ఒక పేట, చిన్నదాని పెళ్ళికి ఇంకో పేట అమ్మాల్సి వచ్చింది. చాలా అభిమానపడ్డారు మీ తాతయ్య. పోయేలోగా నీ బాలతొడుగు బాకీ తీర్చాలి అనేవారు. తీర్చకుండానే పోయారు పాపం అనేది మా అమ్మ. సరే, అప్పుడు అవసరం వచ్చింది, అమ్మారు. మా నాన్న తప్ప మిగిలిన కొడుకులిద్దరు బాగా వృద్ధిలోకి వచ్చారు. అమెరికాలో ఉన్న బాబాయి, ఇక్కడ ఉన్న పెదనాన్న రెండు చేతులా సంపాదిస్తున్నారు. పెద్దమ్మ మెడలు తిరగకుండా నగలు చేయించుకుంటుంది. వాళ్ళ అవసరానికేగా నీ గొలుసు అమ్మారు. నీకు 2 గొలుసులు చేయించకూడదా అంటే నోరు నొక్కేసింది మా అమ్మ. ఇటువంటి మాటలు మాట్లాడి నా నెత్తి మీదకి తెస్తావా ఏం వెధవవాగుడు నువ్వును. నేను పెట్టినంత మాత్రాన వాళ్ళు పెట్టాలా? నేను తల్లిని, వాళ్ళు పిల్లలు అనేది గుమ్మనంగా. పైకి చెప్పకపోయినా నాన్న మీద మా మీద ఆవిడికి అభిమానం ఎక్కువ. మిగిలిన వారిలా మేము పైకి రాలేదని బాధపడేది. నాది సరే చిన్న ఉద్యోగం. మా అక్కయ్యను కూడా పల్లెటూరులోనే ఇచ్చాం. మా బావది వ్యవసాయమే. కాస్త వాడిని కనిపెట్టుకుని ఉండండి అని మిగిలిన ఇద్దరికీ చెప్పేది. కనిపెట్టి ఉండడం మాట దేవుడెరుగు, నీకు వాడంటే పక్షపాతం అని నింద వేశారు. మా తరపున వకాల్తా పుచ్చుకుని మీరు చెడ్డ కాకండి అత్తయ్య అనేది అమ్మ. తనెంత గుమ్మనంగా చెప్పినా ఆస్తిలో వాటాకి వచ్చిన కొడుకులిద్దరినీ చూసి బాధపడింది. వాళ్ళు తిరిగే చిన్న కారు విలువ చేయదు ఈ ఆస్తి. ఆ కాస్త తోడబుట్టిన వాడికి వదిలిపెడదామనే ఇంగితం లేకపోయింది. ఏం మనుషులు అనుకుంది. బాధపడకే అమ్మ, నాకేం తక్కువ, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు ఉన్నాయి. అన్నిటినీ మించి నువ్వు నా దగ్గర ఉన్నావు అనేవారు నాన్న. నేనుండి నీకేం తవ్వి తలకెత్తుతున్నాను రా అనేది మా అమ్మ. మా మామ మాకు కొండంత అండ. నా బుద్ధి తెలిసాక కూడా ఆవిడ చంద్రహారం తాకట్టుకు వెళ్ళి వస్తూనే ఉంది. మా అక్కయ్య పెళ్ళికి, గాలివానకు మా ఇంటి గోడ కూలిపోయినప్పుడు ఆనాగే ఆదుకుంది. నేను ఉద్యోగంలో చేరాక మా ఇంటి పరిస్థితి కాస్త మెరుగుపడింది. 50 మైళ్ళు ప్రయాణించి ప్రతి శని ఆదివారాలు ఇంటికి వెళ్ళేవాడిని. 6 నెలల కిందట మా అమ్మకి మలేరియా వచ్చింది. వ్యాధి తగ్గినా మనిషి కోలుకోలేదు. పట్నం తీసుకెళ్తే మంచిదేమో అన్నారు మా ఊరి డాక్టరు.
ఏ పట్నాలు వద్దు. ఒకటా రెండా 80 నెత్తిమీదకి వచ్చాయి. ఈ పక్షి లేచిపోవాలంటే కారణం కావద్దు. పట్టుకుని ఆపాలని ప్రయత్నించకండి అంది. మా అమ్మకి బాగాలేదని తెలిసి అమెరికా నుండి బాబాయ్ భార్య సమేతంగా వచ్చి 10 రోజులుండి వెళ్ళారు. అవసరమైతే మనిషిని పెట్టి చేయించండి, నేను డబ్బు పంపిస్తాను అన్నాడు. ఆయన వెర్రి కాకపోతే ఆ ఊళ్ళో మా అమ్మకు మనిషి సహాయం కావాలంటే అమెరికా డాలర్లు కావాలా? ఆవిడ మంచితనమే చాలు. కో అంటే కోటి మంది వస్తారు. ఎవరి చేత చేయించుకోకుండానే భగవన్ నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇంకా 4 రోజుల్లో పోతుందనగా వెళ్ళాను. చిన్న, నా పని ఇప్పుడు అప్పుడు అన్నట్టు ఉంది. మనిషి ఉన్నప్పుడు కన్నా పోయాకే ఖర్చులు ఎక్కువ. మళ్ళీ వాటాలు వంతులు అనక మానరు. మీ నాన్నకి కటకటగా ఉంది. నా చంద్రహారం తాకట్టు పెట్టి డబ్బు తీసుకురా. ఇంకా తాకట్టు ఎందుకులే, ఏకంగా అమ్మేయ్ అంది. నాకు కోపం బాధ ముంచుకొచ్చాయి. బతికి ఉన్నంతకాలం పిల్లల కోసం తాపత్రయపడింది చాలదా మా అమ్మ, ఇక తాకట్టు మాట ఎత్తకు అన్నాను. ఎంత పౌరుషం పొడుచుకొచ్చిందిరా చిన్న రామచంద్రయ్య అంది నవ్వుతూ. మా తాతయ్య పేరు రామచంద్రయ్య గారేగా మరి. అదే ఆఖరి చూపు వెళ్ళిపోయింది. మా అమ్మ పాత గొలుసు కోసం ఎంత తాపత్రయపడని అందరూ నన్ను వెర్రివాళ్లా చూశారు. వాళ్ళ కంటికి అది పాత బంగారమే కావచ్చు, కానీ అది మా అమ్మకి ప్రతిరూపం. మనుషులందరినీ ఆదుకున్న కల్పతరువు, చెక్కు చెదరకుండా అలా ఉండిపోవలసిన తీపి గుర్తు. నాకన్నీ మా తాతయ్య పోలికలే అనేది మా అమ్మ. తాతయ్య మా అమ్మకి ఇచ్చిన మాట చెల్లించి మిగిలిన 2 పీటలు చేయించాల్సిన బాధ్యత నాదేగా మరి. కథ సమాప్తం.